టెస్టు కాబట్టి దాంట్లో కల్తీ అంటే డాల్డా కలిసిందన్నో ఇట్లాగా.
అవును. హ్మ్.
అలా కాకుండా అందులో జంతు వ్యర్థాలు కలిసిందా లేదంటే గుజరాత్ ల్యాబ్కో మైసూర్ ల్యాబ్కో పంపించాలి.
<clears throat> హ్మ్. అవును.
అట్లా అప్పుడు ఎప్పుడు పంపించలేదు కదా.
అదే కదా! అవును.
అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా పంపించలేదు కదా, అప్పుడు ఐదేళ్లలో కూడా
అంటే గత గతంలో కూడా ఈ స్థాయి పరీక్షలు జరిగాయనా సార్ అసలు మనం అనుకోవాలి? ఈ స్థాయి పరీక్షలు ఇప్పుడే జరిగాయా?
లేదనినే కదా ఇప్పుడే జరిగింది.
Animal fat. హ్మ్.
అది కూడా ఈవో గారికి అనుమానం రావడం వల్ల జరిగింది.
హ్మ్.
మూడు వందల తొంభై యాభై రూపాయలకి ఎట్లా ఇస్తానన్న దానివల్ల జరిగింది.
హ్మ్.
కానీ ధరల పరంగా చూస్తే గతంలో రెండు వందల డెబ్బై రూపాయలకి చంద్రబాబు గారి టైంలో కూడా కొన్నారు.
హ్మ్.
అప్పుడు పదకొండు వందల దాకా ఉంది, మీరు ఎంతకి ఇస్తారని నేనే టెండర్ పిలిచింది వెయ్యి పదకొండు వందలకే. కానీ వాళ్ళు రెండు వందల డెబ్బైకి ఇస్తానంటే కొన్నాం మనం. దానికి వీళ్ళు ఏం చెప్తారంటే కొనుగోలు చేసే అధికారులు ఒకటి దేవుడి మీద భక్తితో ఇస్తారని, రెండవది మిల్క్ డైరీలకి ఇది ఒక సబ్స్ ఏది ఉచిత ప్రొడక్ట్ నెయ్యి. ఎందుకు అంటే పాలుకి వాళ్ళు డబ్బులు ఇచ్చి సేకరిస్తారు. అంటే ముప్పై ఆరు ముప్పై ఏడు రూపాయలు పెట్టి కొన్నారు, పోనీ నలభై రూపాయలకు పెట్టి కొన్నారనుకుందాం. ఆవు పాల ప్యాకెట్ యాభై రూపాయలట. మామూలు పాలైతే మనకి నలభై రూపాయలకు వస్తున్నది, ఆవు పాల ప్యాకెట్ యాభై రూపాయలట. అంటే రెండు యాభైలు వంద రూపాయలు, రెండు అర లీటర్లు. అంటే నలభై రూపాయలకు కొన్నదానికి వంద రూపాయలు అక్కడే డబ్బులు వచ్చేస్తున్నాయి వాళ్ళకి. దాని ఖర్చు, దాని ట్రాన్స్పోర్టేషను, దాని ప్రాసెసింగు, దాని వ్యవహారము అంతా వచ్చేస్తుంది.